Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ లిక్కర్ స్కాము అలాగే ఆ కేసుకు సంబంధించి కూడా ఇక్కడ కొన్ని కీలకమైనటువంటి ఆధారాలతో కూడా దొరకడంతో లభించడంతో జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఏంటి ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంచలనంగా మారిన లిక్కర్ కేసులో ఆసక్తికరమైనటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా చెబుతున్నటువంటి కసిరెడ్డి విచారణ సమయంలో అనేక విషయాలను కూడా వెల్లడించారు. రిమాండ్ రిపోర్ట్లో ఈ కేసులో ప్రముఖుల ప్రమేయం గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. కసిరెడ్డి ముడుపులు డబ్బులు జగన్కు ఓఎస్డీకే ఇచ్చినట్టుగా కూడా అంగీకరించారు. కాగా ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి, ఏ ఫైవ్గా ఉన్నటువంటి సాయిరెడ్డిని కూడా చేర్చారు. ఈ కేసులో దోపిడీ మూడు వేల రెండు వందల కోట్లకు జరిగినట్టుగా కూడా అంచనా వేస్తున్నారు. ఇక కసిరెడ్డికి రిమాండ్లో విధించడంతో పాటుగా విజయవాడ జైలుకు కూడా తరలించారు. అయితే ఇక్కడ జగన్కి సంబంధించి ఆధారాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ లిక్కర్ స్కామ్ కేసులో కసిరెడ్డి కీలక ఆదే అంశాలను కూడా బయట పెట్టేశారు. సిట్ అధికారులు విచారణ సమయంలో జగన్ ఆదేశించగానే తాను ఆచరించినట్టుగా ఆయన వివరించారట. అయితే మిథున్ రెడ్డి, సజ్జల, అలాగే శ్రీధర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వాసుదేవ్ రెడ్డి కలిసి మద్యం నుంచి కూడా ముడుపులు పిండుకునేలా కూడా కార్యాచరణ సిద్ధం చేయమని కూడా చెప్పుకొచ్చారు. జగన్ కార్యదర్శిగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో పాటుగా పలువురు ఇందులో పాత్ర ఉందనేసి కూడా కసిరెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అంగీకరించినట్టు సిట్ వెల్లడించింది. రాజ్ కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో అనో అనేకమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు కూడా బయట పెట్టడం జరిగింది. ఇద్దరు మధ్యవర్తుల సమక్షంలో ఆయన ప్రశ్నించామనేసి కూడా నేరం, దాని వెనుక ఉన్నటువంటి కుట్ర, తన పాత్ర, ఇతర భాగ్ అంటే ఇతర భాగస్వాముల పైన కూడా ఈ అంశాలపైన అంగీకరించినటువంటి రాజ్ కసిరెడ్డి చివరికి నేరం అంగీకర అంటే నేరం అంగీకరించేటువంటి దానికి సంబంధించి ఒక పత్రం పైన కూడా సంతకం చేసినట్టుగా, అంటే చేయడానికి ఫస్ట్ సంతకం చేసేందుకు కూడా నిరాకరించారని కూడా సిట్ అధికారులు అయితే ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే ఆ సంతకం చేసేయాలని కూడా అందరూ అనుకుంటారు, చేసేస్తారని కూడా అనుకున్నారు కూడా సిట్ అధికారులు. కానీ ఇక్కడ సంతకం చేయడానికి నేరం అంగీకరిస్తున్నట్టుగా సంతకం చేయడానికి మాత్రం కసిరెడ్డి అయితే ఒప్పుకోలేదనమాట. అయితే పార్టీకి బాగా నిధులు వచ్చేలా మద్యం పాలసీ పైన వర్కౌట్ చేసి బాధ్యతనంతటి కూడా సీఎం జగన్కు నాకు అప్పగించారని కూడా కసిరెడ్డి చెప్పుకొచ్చారట. ఈ పాలసీ ద్వారా పార్టీకి బాగా ఫండ్ రావాలని, పథకాల అమలుకు ఆదాయం సమకూరాలని కూడా నిర్దేశించారట. దీంతో ఇక్కడ బేవరేజెస్ కార్పొరేషన్ లిక్కర్ షాపులు ఏర్పాటు చేసి మద్యం వ్యాపారం చేసేలాగా కొత్త పాలసీని కూడా రూపొందించామని కూడా వెల్లడించారు. మద్యం వ్యాపారుల నుంచి కూడా ముడుపులు తీసుకునేందుకు రూపొందించినటువంటి ఈ ప్లాను అమలు చేసే బాధ్యతను అసిస్టెంట్ సెక్రటరీగా ఉన్నటువంటి సత్యప్రసాద్కు అప్పగించామని కూడా వివరించారు. మద్యం ముడుపులు కుట్రకు హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి ఇంట్లోనే ప్లాన్ చేసినట్టుగా కూడా అంగీకరించారట. మద్యం సీసా బేసిక్ ధర ఆధారంగానే మాకు ఉత్పత్తిదారుల నుంచి వచ్చేటువంటి ముడుపులు వచ్చేలా కూడా ఫిక్స్ చేయమని కూడా చెప్పినట్టు రిమాండ్ రిపోర్ట్లో ఆయన పేర్కొన్నట్టు చెప్తున్నారు. అక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉందట. అయితే రిమాండ్ రిపోర్ట్లో ఏ వన్గా రాజు కసిరెడ్డి, ఏ ఫోర్గా ఎంపీ మిథున్ రెడ్డి, ఏ ఫైవ్గా విజయసాయిరెడ్డిని పేర్కొనగా ఇక్కడ మొత్తం అంటే మొత్తానికి చూసినట్లయితే ఇరవై తొమ్మిది మందిని నిందితులుగా చేర్చారు. జగన్కు చెబితేనే తాను చేశానని కూడా కసిరెడ్డి చెప్పినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్న నిందితుల జాబితాలో జగన్ ప్రస్తావన లేకపోవడం పైన ఇక్కడ భిన్నమైనటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏ సిక్స్గా సజ్జల శ్రీధర్ రెడ్డి, అంటే ఏ సెవెన్గా ముప్పిడి అవినాష్ రెడ్డి, అలాగే ఏ ఎయిట్గా బూనేటి చాణక్య, ఏ నైన్గా టి ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఏ టెన్గా సైఫ్ అహ్మద్, ఏ లెవెన్గా Aquil multi venture private limited, A ట్వెల్వ్గా కృపాటి entertainment అంటే ఎంటర్ప్రైజెస్, ఏ థర్టీన్గా నైనా మల్టీ వెంచర్, ఏ ఫోర్టీన్గా ట్రిప్పర్ ఎంటర్ప్రైజెస్, ఏ ఫిఫ్టీన్గా విస్కో ఎంటర్ప్రైజెస్ సహా మొత్తం పద్నాలుగు మంది పేర్లు ఇక్కడ, దాంతోపాటుగా మొత్తం పదిహేను మంది పేర్లు ఇరవై మందికి పైగా ఉన్న దాంట్లో ఇక్కడ చేర్చడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కసారిగా జగన్ చుట్టూ జగన్కు పీకల్లో కష్టాల్లోకి నెట్టే విధంగా కూడా ఈ కసిరెడ్డి ఈ లిక్కర్ స్కాము ఏదైతే ఉందో కేసుకు సంబంధించి కూడా ఒక్కసారిగా ఇలాంటి పరిణామాలు రావడం జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజుల్లో జైలు పాలు అవ్వడం ఖాయం అనేది కూడా ఇక్కడ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించకపోయినా, అంటే జగన్మోహన్ రెడ్డి చెబితేనే మేము చేసామని చెప్పాడు, కానీ ఎక్కడా కూడా ఆయన పేరు ఆయన పేరును కూడా చేర్చలేదు. మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ఉన్నారా లేదా, ఆయన్ని ఈ కేసులో అరెస్ట్ చేస్తారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.